హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. నేను మీ శిరీష. ఈ వీడియో ఏంటంటే మేమైతే tirupathi కి వెళ్తున్నాము. ఆల్రెడీ బస్ కోసం వెయిట్ చేస్తున్నాం అనమాట. నైట్ నైన్ థర్టీకి డైరెక్ట్ బస్ ఉంది tirupathi కి. ఆల్రెడీ బుక్ చేసుకున్నాము.
అదే చూడు ఇషాన్ చూడు, ఇషాన్.
tirupathi కి అయితే వచ్చేసాము. ఇప్పుడైతే మేము విష్ణు నివాసం దగ్గర ఉన్నామండి. ప్రజెంట్ అయితే టైం టైం వచ్చేసి మూడున్నర అలా అవుతోంది. ఇక్కడ కొండపైకి వెళ్ళడానికి బస్సులు ఉంటాయి కదండి, అందుకని చూస్తున్నాము. ఫోర్ ఓ క్లాక్ అలా స్టార్ట్ అవుతాయని అంటున్నారు.
పోతాయంట.
ఓ
బస్సులన్నీ ఆటికి పోతాయి.
ఉమ్.
అయింది బస్సు ఎందుకు?
ఆ, కానీ ఈడే ఉంది ఇటు పక్క వచ్చేసిన.
govindha స్వామికి పోతున్నాము.
govindha స్వామికి బస్ ఎక్కి
పడ్డ గుణకాకి అన్నావు
ఉమ్? ఏడా?
షో సరిపోతుంది.
నన్ను
ఉమ్.
ఓ అమ్మ
అవునా?
ఆడ అలిపిరి దగ్గర ఇస్తారు.
అవి
ఉమ్.
ఓ స్వామి
పాము పాము
చూడండి లైట్స్ కిందికి పెట్టే పైన లైట్ ఏం చూస్తావు?
బ్రిడ్జ్, కొత్త బ్రిడ్జ్ చూపుతాను.
అవునా? అదిగో శ్రీనివాసం అది. ఆడ ఎన్ని కార్స్ ఉన్నాయి చూడండి. ఆడ కూడా బ్రిడ్జి ఎక్కేసు.
స్వామి
ఓ పెద్ద షాప్.
అంట అంటున్నావు.
అవునా ఇషు?
ఇంకా గోనాయి గోయినా
అద్దు govindha పైన అద్దు
ప్రేమ గోయినా
అద్దు.
అద్దో నామాలు, అద్దో నామాలు చూడు.
Guna. Huh?
ఓమా నానా యాడికి వచ్చినాం నానా? నానా ఇక్కడ చూడు. ఇషు నామాలు అద్దు స్వామి.
తెల్లవారుజామున అయితే కొండపైకి వెళ్తున్నాము. ఎంత పీస్ఫుల్గా ఉందంటే హాయిగా ఉంది మనసుకు. ఈ వాతావరణము ఇదంతా చాలా బాగా అనిపించింది అనమాట. చూసే కొద్దీ చూడాలనిపించే ప్లేసే tirumala. ఎంత చూసినా తనివి తీరదు. అదేంటోనండి, నేను ఎన్నిసార్లు తిరుమ tirumalaకి వచ్చినా కానీ నాకేదో కొత్తగా వచ్చినట్లే అనిపిస్తుంది. ఇప్పుడే వస్తున్నాను ఫస్ట్ టైం అన్నట్లే అనిపిస్తుంది అనమాట. మనసుకి అంత ప్రశాంతంగా ఉంటుంది. ఉగాది పండగ రోజు కాబట్టి ఎంట్రన్స్లో అయితే చాలా బాగా డెకరేషన్ చేశారు.
ఇదో చూడు యాడికి వచ్చినాం మనము?
Guna.
ఇదే బాలు చెప్పి. ఇక్కడ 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 అప్పుడే బోని చేసేసినావా బాలు? సో బోని చేసేసినావా బాలు అప్పుడే? అది చూపి లైట్ ఎట్లా అనేది చూపి. కనిపిల కనిపిల అదో బాగుందా? సూపరా? సూపర్ హ్యాపీ అయ్యా.
ఇంకా రూమ్కి వచ్చేసి లగేజ్ అంతా అక్కడ పెట్టేసుకున్నాము. ఇంకా బయటకు వచ్చేసి కళ్యాణ్ కట్టకైతే వచ్చామన్నమాట. నేనైతే మూడు కత్తిళ్ళు ఇస్తున్నాను, మా అమ్మ అయితే వెంట్రుకలు ఇస్తుందన్నమాట. కొండపైకి అయితే త్వరగానే వచ్చేసాము, కానీ రూమ్ చిక్కడానికైతే కొంచెం టైం పట్టింది. దర్శనానికి వాళ్ళు చెప్పిన టైంకే వెళ్ళాలి కాబట్టి టైం అయితే అవుతుందన్నమాట. అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ చేసుకొని త్వరగా వెళ్ళాలి.
ఎవరమ్మా?
మేమైతే రెడీ అయ్యి దర్శనానికి అయితే బయలుదేరాము. మాకి దర్శనం టైమింగ్ వచ్చేసి ఈ టైంలో ఇచ్చారండి. అమ్మకు వచ్చేసి రేపు తెల్లవారుజామున ఇచ్చారనమాట. అందుకని మేమైతే ఫస్ట్ దర్శనానికి బయలుదేరాము. అమ్మకి మరుసటి రోజు దర్శనం కాబట్టి అందుకని రూమ్లోనే ఉండమని చెప్పాము. బయటికి వస్తే ఊరికనే ఇబ్బంది అవుతుందని, మేము దర్శనానికి వెళ్ళేది అమ్మ బయట ఉండేది మళ్ళీ ఇబ్బంది అవుతుందని రూమ్లోనే ఉండమని చెప్పేసాము. ఇంకా మేమైతే దర్శనానికి బయలుదేరాము.
పోయింది
ఇదే సార్ చూడు, అమ్మకాలు చూడు, హాయ్ చెప్పు,
చూడు. హాయ్.
హ్యాపీ ఉగాది అను,
ఇట్లా ఇట్లా ఇక్కడ చూడు.
దా హ్యాపీ ఉగాది అను.
ఏంది ఇంకొకసారి చెప్పు,
ఇంకోసారి
ఇంకొకసారి గట్టిగా. ఇట్లా కాలు కాలుతాయి, కాలు కాలుతాయి.
కాదు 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 కాదు, ఇప్పుడు చెప్పు చెప్పు హ్యాపీ ఉగాది అను.
ఇంకొకసారి గట్టిగా చెప్పు. అర్జున్
సార్
ఇట్లా చూడు, ఇట్లా చూడు, ఇంకొకసారి చూడు.
చూడు అమ్మకాలు చూడు,
హే, ఏమి ఆడికి పోతున్నావు? govindha స్వామి పద ఏం చేసావు? govindha స్వామి పోయి
చిన్నగా చిన్నగా దాంతో
ఇషాన్ గారు చూడు ఏం ఎత్తుతున్నాడు చూడు చూడు, వాడే స్వయంగా ఒక చేయి పట్టుకోకుండా సపోర్ట్ లేకోకుండా చూడు.
సార్ చిన్నగా ఇషాన్.
ఏ ఉండు, పోకూడదు అట్లా.
ఏందనింది
ఏ ఏం లే పా.
ఏందనింది కిషోర్
పట్టుకుంటామా?
తండ్రి కొడుకు.
govindha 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 govindha
దాని రాండి.
govindha govindha అని పరిగెత్తు. ఉండు ఉండు.
ఏయ్ ఏయ్, సన్నగా
ஆ அதான் அதிகம் பேசாதா, ஒரு டென்ஷன் பார்ட்டியா. அதிகம் பேசாதங்கிற டென்ஷன் பார்ட்டியா.
జింగ్ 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 జింగ్.
ம்
పెట్టుకుంటే పెట్టుకుంటే ఐస్ క్రీమ్ ఇస్తారు.
అమ్మ చిల్లర ಇಲ್ಲ.
అయిపోయా ఇప్పుడు గోవిందాను
పెట్టించుకున్నాం.
చిన్నగా అవుతుంది. కాదులేమ్మా, నిలబడి నేను ఫోటో తీస్తాను,
నిలబడదాం, నిలబెట్టుకో.
తీ చీర తెచ్చాను. ఆడే ఉండు, ఆడే నిలబడు. అమ్మకాలు చూడు.
ఏయ్.
మొత్తానికైతే మా దర్శనం అయితే అయిపోయిందండి. రూమ్కి వచ్చేసరికి మా మొక్కలు అయితే ఎలా అయిపోయాయో అసలు చాలా అలసిపోయాం. అంటే దర్శనం కంటే బయట మనము సరౌండింగ్స్ అన్నీ తిరుక్కొని వచ్చానన్నమాట, అందుకని చాలా అలసిపోయాము. దర్శనం అయితే మాకు చాలా బాగా జరిగింది. ఎంతో అద్భుతంగా ఆ స్వామిని దర్శించుకున్నాము. పండుగ రోజు చాలా బాగా అనిపించింది. అసలు ఎంత బాగా అలంకరించారంటే గుడి మొత్తం పండుగ రోజు ఎంతో అద్భుతంగా ఉంది. చూడడానికి రెండు కళ్ళు చాలవన్నమాట. నేనైతే ఫస్ట్ టైం అండి ఇలా పండగ రోజు రావడం, ఎప్పుడు విడి దినాల్లో రావడం తప్ప. ఎందుకంటే మా నాన్న అలా తీసుకెళ్ళేదనమాట, పండగ రోజు జనాలు ఉంటారు అట్లా ఇట్లా అని విడి దినాల్లోనే తీసుకెళ్ళేవారు, ఎక్కువ జనాలు ఉంటారు పండగ రోజు కాదు అని. చాలామంది చూసే ఉంటారు, చాలామంది వచ్చే ఉంటారు ఇలాంటి టైంలో. కానీ నా నేను రావడం ఫస్ట్ టైం కాబట్టి నా సంతోషాన్ని, నా ఎక్స్పీరియన్స్ని మీతో చెప్పుకుంటున్నాను అనమాట. చాలా అంటే నాకు చాలా మనసుకు ప్రశాంతంగా అనిపించింది. ఇప్పుడు టైం అయితే ఎయిట్ ఓ క్లాక్ అలా అవుతోంది. ఇప్పుడు అన్నప్రసాదం దగ్గరికి అయితే వచ్చాము మేము. రూమ్ నుంచి ఒకేసారి ఫ్రెష్ అయ్యి కావాల్సిన వస్తువులు ఏమైనా తీసుకొని ఒకేసారి వచ్చేసాము. మళ్ళీ ఇక్కడికి అక్కడికి తిరిగే టైం ఉండదు, చాలా లాంగ్ కాబట్టి.
ఇక్కడ భోంచేసుకొని తర్వాత గుడి దగ్గరికి అయితే వెళ్తాము. అమ్మకి సర్వదర్శనం టికెట్ కాబట్టి మనము రెండు గంటలకంతా వైకుంఠం క్యూ కాంప్లెక్స్ దగ్గరికి వెళ్ళిపోవాలి. అందుకని మేము ఇక్కడే కొంచెం సేపు గుడి దగ్గరే ఉండి టైం అయ్యాక అక్కడికి వెళ్ళి వదిలేసి వస్తే తర్వాత దర్శనం చేసుకున్నాక మేము గుడి ముందరే ఉంటాము. అలాగే దర్శనం ఆమె దర్శనం అయిపోయాక డైరెక్ట్ మా దగ్గరికి వచ్చేటట్లు, ఆమెకు తెలియదు కాబట్టి మళ్ళీ కన్ఫ్యూజ్ అయితే ఇబ్బంది అవుతుంది కాబట్టి మేము గుడి ముందరే ఉంటే ఇబ్బంది ఉండదని ఇలా చేస్తున్నాము. ఎంత బాగా డెకరేషన్ చేశారో అండి, బయట లోపల మొత్తం tirumala మొత్తం చాలా బాగా డెకరేషన్ చేశారు. జనాలు కూడా చాలా ఉన్నారండి, అసలు చాలామంది ఉన్నారు. అసలు మేము తక్కువ ఉంటారు అనుకున్నాను, పండుగ రోజు కదా, అది కాక పిల్లల స్కూల్స్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి, తక్కువ ఉంటారులే అనుకున్నాము. కానీ ఇక్కడికి వచ్చి చూస్తే ఆయనకి ఎప్పుడూ జనాలే కాబట్టి ఇప్పుడు ఇంకా డబల్ ఉన్నారనమాట. నాకు అలా అనిపించింది.
అనేటువంటి దంభం అనేటువంటి ఒక విధమైన ప్రవర్తన అది. అలాగే రాగదోష, విషయముల యందు ఆసక్తి, ఎప్పుడైనా సరే ఏ సందర్భంలోనైనా విశృంఖలమైనటువంటి ప్రవర్తన, పరిస్థితులని పట్టించుకోక, ఉన్నటువంటి అక్కడి సందర్భాన్ని ఆలోచించక, ఎదురుగా ఉన్నటువంటి వ్యక్తి.
ఇప్పుడు టైం అయితే తెల్లవారుజామున నాలుగు అవుతుందండి. మేము ఇక్కడే రగ్గులు అవి తీసుకొని పిల్లోని పనుకోబెట్టుకున్నాము. మేము కూడా కొంచెం సేపు అలా పడుకున్నాము. మా అమ్మ దర్శనం అయితే అయిపోయింది. మా ఆయన మా అమ్మని పిలుచుకొని వైకుంఠం క్యూ కాంప్లెక్స్కి వెళ్ళారనమాట. ఒకటిన్నర ఆ టైంలో వెళ్ళి రెండు గంటలకంతా అక్కడ వదిలేసి వచ్చారు. రెండు గంటలకంతా మా మా అక్కడికి వెళ్తే అక్కడ క్యూ లైన్లో నిలబడితే అక్కడ దర్శనానికి వాళ్ళ టైమింగ్ ప్రకారం పంపిస్తారు. మూడు ముక్కాలకంతా మా అమ్మ దర్శనం అంతా అయిపోయి బయటకు వచ్చేసింది. నలభై ఐదు నిమిషాల పాటు అక్కడ వాళ్ళని అలో చేస్తారంట. మొత్తం పూజ అంతా కార్యక్రమాలన్నీ చేస్తారంట.
అయిపోయింది నిద్ర.
ఆ? చెప్పు. చూడు వీడు అయిపోయింది నిద్ర. ఏం మగ మొక్కలు పెట్టినావు? ఆ? ఆ? నిద్ర చాలేదమ్మా. అయిపోయింది నిద్ర, అయిపోలేదా?
తెల్లవారుజామున మొదటి పూజ స్వామికి. అలాంటి టైంలో మనము మొదటిసారి స్వామిని దర్శనం చేసుకోవడం చాలా అద్భుతం కదా. అలాంటి దర్శనం మా అమ్మకి అయ్యింది. ఆమె అయితే చాలా సంతోషం సంతోషంగా ఉంది. స్వామిని రెండు మూడు అడుగుల దూరంలో నిలబడి మా అమ్మ దర్శనం చేసుకుందంట. ఒక నాలుగు నిమిషాల పాటు అలా స్వామిని చూస్తూ ఉండిపోయిందంట. చాలా బాగా దర్శనం చేసుకుందంట. అసలు ఈ జన్మకి ఇది చాలా అనిపిస్తుంది కదా, అంత గొప్ప దర్శనం అది అసలు. ఇంకా రూమ్కి వచ్చేసామండి. రూమ్కి వచ్చే ముందర షాపింగ్ అయితే చేసాము. ఇషాన్ కోసం కొన్ని బొమ్మలు అయితే తీసుకున్నాము. కొన్ని ఏంటి చాలానే తీసుకున్నాము అయితే మేమైతే. వాడికి అన్ని చిన్న చిన్నవే ఇష్టం అనమాట. పెద్దవి కంటే వాడికి చిన్న చిన్నవి అంటేనే చాలా ఇష్టము. అందుకని అన్నీ వెతికి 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 చిన్న చిన్నవి మంచివి చూసి తీసుకున్నాము. ఇంకా బ్యాగ్లో కొన్ని బొమ్మలు ఉన్నాయి. అన్నీ ఒకసారిగా ఇచ్చేస్తే అన్ని బొమ్మలు ఒకేసారి బోర్ కొట్టేస్తాయని ప్రస్తుతానికైతే ఈ నా ఈ బొమ్మలు అయితే ఇచ్చామన్నమాట వాడికి. ఇషాన్ పడుకున్నప్పుడు వెళ్ళాము షాపింగ్కి. మా అమ్మ దగ్గర వదిలేసి వాడిని నేను మా ఆయన వెళ్ళాము. వాడిని గిన పిలుచుకెళ్ళి ఉంటే ఏది సరిగ్గా చూడని వాడు, బాగుందా బాగలేదా అని నాకు కావాలా నాకు కావాలని ఆత్రం చేసేస్తాడు. అందుకని వాడు లేకోకుండా మేమే వెళ్ళాం కాబట్టి నిదానంగా అన్నీ చూసుకొని కొనుక్కున్నాము.
ఇట్లా కింద కింద అంటారు చూడు. ఇది పక్కరా పక్కరా.
ఇంకా రెడీ అయ్యి ఇంకా మేమైతే రిటర్న్ బయలుదేరాము. ఇంకా కిందికి వెళ్ళి కొండ కిందికి వెళ్ళి ఇంకా కపిల్ తీర్థానికి అయితే వెళ్తున్నాము.
I I I అర్థం.
ఇక్కడ ఇంకా సరౌండింగ్స్ చూద్దామని అనుకున్నాము, కానీ టైం లేదు. మధ్యాహ్నం పన్నెండు గంటలకంతా మేము బస్ స్టాండ్లో ఉండాలి. పన్నెండు గంటలకి డైరెక్ట్ బస్సు ఉందన్నమాట గోరంట్లకి. ఆల్రెడీ రిజర్వేషన్ కూడా చేసేసుకున్నాము కాబట్టి పన్నెండు గంటలకంతా మేము అక్కడ ఉండాలి. కొండ దిగుతానే కపిల్ తీర్థం కాబట్టి ఇక్కడ ఒకటి దర్శనం చేసుకొని వెళ్దాంలే అని అనుకున్నాము. కిందికైతే వచ్చేసాము. ఈ కపిల్ తీర్థంలో ఉన్నాము.
నాడే హ్యాట్ పెట్టుకొని మా నాయన.
ఉన్నాయి ఉన్నాయి.
బాగున్నాయా?
అర్జున్.
ఆడు వేసేయి అంటే నీకు కొనిచ్చే ఇసిరేకే, నీకు కొనిచ్చింది ఇసిరేసాకే. చూడు నీళ్ళు వస్తున్నాయి చూడు. బాబా వస్తుంది, బాబా వస్తున్నాయి చూడు. ఎత్తుతారు నీళ్ళు అన్నీ వెళ్ళిపోతాయి.
ఉమ్, అందుకే ఆడ లేవు కాబట్టి ఈడ ఎత్తలే.
చూద్దాం.
రండి మరి, ఇంకా ఏం చూస్తాను.
నీకు ఎలా వచ్చి ఫేస్ ఒకటి వస్తుంది. నాయ నేనే
అమ్మకల్లా చూడు.
ప్యాంట్ మడుపు ఇషాన్, ఇక్కడ చూడు ఇషు,
నాన్నకల్లా చూడు, నాన్నకల్లా చూడు, పై చూడు నాన్నకల్లా.
ఇక్కడ చూడు ఇషు. ఏ వాడు వంగుతున్నాడు.
తీసేకపోతాండి ఇది. ఇంకదా.